అందరికీ నమస్తే అండి. యాంకర్ శ్యామల అలాంటి వ్యక్తులు నీతులు చెప్తూ ఉంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాదండి. నేను ఒక వీడియో రిలీజ్ చేసుకొచ్చాను. ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసి అమ్మేస్తున్నారు మొత్తానికి. రాష్ట్ర యువత, ప్రజలారా, విద్యార్థులారా, మీరంతా బాగా గమనించండి. మీ అందరికీ తీరని నష్టం జరుగుతుందని చెప్పేసి ఈవిడ నీతులు చెప్తుంది. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
మీరు ఇచ్చే అందరికీ నమస్కారం.
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులారా, ప్రజలారా, ఈ రోజు మన ముందున్న అతి పెద్ద సమస్య మెడికల్ కాలేజీలను ప్రైవేట్ కబంధ హస్తాల్లోకి నెట్టివేయడం.
అవును. చెప్తుంది వినండి అయ్యా. బెట్టింగ్లు ప్రమోట్ చేసుకునే ఈవిడ, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి రాష్ట్ర యువతను సర్వనాశనం చేసేసిన ఈవిడ, రాష్ట్ర యువతను ఉద్దేశించి యువత గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఈవిడ మాట్లాడుతుంది. సిగ్గేమని అనిపిస్తుందా నీకు అసలు? కాస్తైనా సరే. మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ఇల్లీగల్ కార్యక్రమాలే. పైగా మనం ఇక్కడికి వచ్చేసి జనాలందరికీ కూడా ఉపన్యాసాలు చెప్పాలి, నీతులు చెప్పాలి. అంటాడు.
ప్రజల ఆస్తి అయినటువంటి ఆ విద్యాలయాల్ని బాబు గారు కార్పొరేట్ వ్యాపారులకి అమ్మేస్తున్నారు. ఇది సాధారణ నిర్ణయం కాదు,
అమ్మడానికి, లీజుకి, ప్రైవేటీకరణకి తేడా తెలీదు. నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడేటివే కదా. ఫస్ట్ తెలుసుకో. కింద కామెంట్లు చూడు. ఫేస్బుక్లో ఈ వీడియో అప్లోడ్ చేసావు కదా, దాదాపు ఒక 700 కామెంట్ల దాకా వచ్చినట్టున్నాయి. ఏ ఒక్కడన్నా నిన్ను మెచ్చుకుంటే ఒట్టు, అందరూ బూతులు తిట్టడమే. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారని చెప్పేసి ఈ రోజు వచ్చి మేము మెడికల్ కాలేజీలు కట్టేసాం కట్టేసాం కట్టేసాం. ఒకవేళ కట్టేస్తే ఇలాగా రూముల్లో కూర్చుని వీడియోలు ఎందుకండి? రోజా మాట్లాడినా అంతే, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా అంతే, నువ్వు మాట్లాడినా అంతే. వెళ్ళొచ్చు కదా గ్రౌండ్ లెవెల్లోకి. ఇదిగో మేము ఇన్ని కాలేజీలు నిర్మించేసాము, ఇన్ని కంప్లీట్ చేసాము, ఇన్ని కాలేజీల్లో క్లాసులు జరుగుతున్నాయి, ఇదిగో మేము చేసిన అభివృద్ధి అని చెప్పొచ్చు కదా. అలా చెప్పరంట. ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు అమ్మేశారు, లీజుకి అమ్మకానికి తేడా తెలీదు. నువ్వు ఇక్కడికి వచ్చి రాష్ట్ర యువతను ఉద్దేశించి వాళ్ళ భవిష్యత్తు గురించి నువ్వు పాఠాలు చెప్తుంటే వినాల్సిన కర్మ మాకు పట్టింది కదా. ఫస్ట్ నువ్వు బెట్టింగ్ యాప్లు ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చిందో దానికి రీజన్ చెప్పు. ఇవాళ నీ పైన కేసులు ఉన్నాయి కదా, ఈడీ కేసు నమోదు చేసింది కదా నీ పైన. పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వెళ్ళావు కదా, పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఈడీ కేసు నమోదు చేసింది. ఆ విచారణ జరుగుతుంది. నువ్వు ఎంత తీసుకున్నావు, ఎంత ఇచ్చారు, ఏం జరిగింది, నువ్వేం సుతపోసం ఏమి కాదు. నువ్వు నీతులు చెప్పొద్దు. ఇప్పుడు జనాల గురించి మాట్లాడాలన్నా, లేదంటే ఉపన్యాసాలు మనం 10 మందికి నీతులు చెప్పాలన్నా మనకు ఒక క్యారెక్టర్ ఉండి సవ్వాలి. నీవు ఉందేంటి అదేమన్నా? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే వాళ్ళని అధికార ప్రతినిధులు చేస్తే ఇక ఇలాగే ఉంటుంది, తలా తోక లేకుండా అడ్డడ్డంగా మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటారు.
ఆషామాషి విషయం కాదు. ఇది రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తుపై దాడి.
అబ్బో!
అసలు మెడికల్ సీట్ అన్నది డబ్బున్న వాడికి కాదు, ప్రతిభ ఉన్న వాళ్ళకే దక్కాలి.
అవును.
కానీ ఈ రోజున కూటమి నిర్ణయం వల్ల, బాబు గారి నిర్ణయం వల్ల విద్యార్థుల భవిష్యత్తు బుల్డోజర్ కింద తొక్కివేయబడుతోంది. విద్యని అమ్ముకోవడం అంటే భవిష్యత్తుని కబలించినట్లే అన్న విషయం కూటమి పెద్దలు ఎందుకు గ్రహించలేకపోతున్నారు?
నువ్వు ఈ డైలాగులు కొట్టకూడదు అసలు. మీరు విద్యనో లేదంటే ఉపాధనో యువతనో ఇలాంటి పదాలు మీరు వాడకూడదు. ఏం చేశారు గత 5 ఏళ్లలో? ఎంతమందికి ఉపాధి కల్పించారు? విద్యార్థులే, చదువుకున్న యువత ఉన్నారు కదా. ఈ మెడికల్స్ కాలేజీల సంగతి పక్కన పెట్టండి. గత 5 ఏళ్ళు చదువుకున్న యువతకి, నిరుద్యోగులకి మీరు చేసింది ఏంటి అని అడుగుతున్నా. వాళ్ళని గాలికి వదిలేశారా? ఎవరికి ఉద్యోగం ఇచ్చిన పాపాన్ని పోలేదా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు ప్రతి సంవత్సరం జనవరిలో నేను మెగా డిఎస్సి రిలీజ్ చేస్తానన్నాడు. ఏమైంది? 5 ఏళ్లలో ఒక్క డిఎస్సి అయినా రిలీజ్ చేసాడు లేదు కదా. ఎంతమందికి ఉపాధి కల్పించేశారు? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఆ యువతకే. ఇప్పుడు నువ్వేదైతే విద్య యువత అంటున్నావా, ఆ యువతకే, చదువుకున్న యువతకి మీరు ఎంతమందికి ఉపాధి కల్పించారని అడుగుతున్నాం మేము. దానికి సమాధానాలు ఉండవు. మేము వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చేసాం 2,30,000 మందికి. జీతం ఎంత అంటే 5,000. అమ్మ బాబోయ్, 5,000 ఏం చేయాలా? ఏం చేయాలా 5,000 రూపాయలు తిట్టి అంటున్నా. ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకోవాలి కదా. తరతరాలు కూర్చొని తిన్నా కానీ 5,000 రూపాయలు తరగవు. అవి మీరు ఇచ్చిన ఉద్యోగాలు. 5 ఏళ్ళు అధికారంలో ఉండి చేసింది సచ్చింది లేదు. కానీ వాళ్ళు వచ్చేసి యువత, విద్యార్థులు, మీ భవిష్యత్తు అని చెప్పేసి మీరు మాట్లాడతారా? డిగ్రీలు, ఎంబీఏలు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు తీసుకొచ్చి మీరు వాలంటీర్లుగా వాళ్ళని నియమించేసి వాళ్ళ చేతేమో అడ్డమైన చాకరీ చేయించేసి 5,000 రూపాయలు జీతం ఇచ్చేసి వాళ్ళ భవిష్యత్తు అనేది మీరు చక్కదిద్దేసారా? ఇవాళ ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నారా? పరిపాలనా విధానాల గురించి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే మీరు బాబు గారికి సలహాలు ఇవ్వడమా? సరే, ఇవన్నీ వద్దు, ఇవన్నీ బాగానే ఉంది, నువ్వు మాట్లాడుతున్నావు చేస్తున్నావు. ఇదే సబ్జెక్టు, ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో దీని గురించే మీరు ఇన్ని కట్టేసామని చెప్పేసి అని మాట్లాడుతున్నారు కదా. ఇలా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవచ్చు కదండి. ఇదే జగన్మోహన్ రెడ్డి రేపు 18వ తారీఖు నుంచి అసెంబ్లీ అనుకుంటా, ఇంకొక 2-3 రోజుల్లో స్టార్ట్ అవుతాయి అసెంబ్లీ సమావేశాలు కూడా. ఇదే సబ్జెక్టు, ఇదే మంచి సమయం పోని అసెంబ్లీకి వెళ్ళమనంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి ఇన్ని కట్టేశాను, ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు, అసలు అంత అవసరం ఏముంది, ఇగో మా హయాంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు మేము మెడికల్ కాలేజీల నిమిత్తం మేము ఖర్చు పెట్టాము, కేంద్రం నుంచి ఇన్ని నిధులు వచ్చినాయి మనకి, కేంద్రం మనకి ఇంత డబ్బు వచ్చింది, మనం ఇంత డబ్బు ఖర్చు పెట్టాము, చెప్పమను. చెప్తాడేమో చూద్దాం మనం. అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి, చర్చ పెట్టండి అసెంబ్లీలో. అప్పుడు నిజానిజాలు ఏంటనేది ప్రజలకు కూడా తెలుస్తాయి కదా. అసెంబ్లీకి వెళ్ళమాకండి. మీలాంటి వాళ్ళ చేత, ఆర్టిస్టుల చేత, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసుకుని మీలాంటి వాళ్ళ చేత వీడియోలు చేయించేసి రుద్దించేయాలి మనం. కాపు శ్యామల.
గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఒక్క మాట వినండి. ఇది 1995 కాదు, ఇది 2025.
అబ్బో!
ఆ రోజున మీ వెన్నుపోటు రాజకీయాలు నడిచుండొచ్చు గాక, కానీ ఈ రోజున మీరు రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర విద్యార్థులకి చేసిన వెన్నుపోటుని ఈ తరం, పోరాడే తరం చూస్తూ ఊరుకోదు. ఆ
గట్టి అమ్మాయిగా ఇయ్యే వద్దనేది.
ఇప్పుడు నీలాగా బెట్టింగ్ పోట్లు అన్నామనుకో మేము చాలా దరిద్రంగా ఉంటది. ఇప్పుడు నేను కూడా నిన్ను ఉద్దేశించి డాలర్ పోటో, లేదంటే అమెరికా పోటో, ఇంకొక పోటో అని చెప్పి నేను మాట్లాడగలుగుతా. 1995లో ఏం జరిగిందో మనకు తెలియదు. అప్పుడు మనం చిన్న చిన్న పిల్లలం మనం కదా. మన వయసు ఎంత, మన వయసు తగ్గ మాటలు మాట్లాడాలి. 30 ఏళ్ళ కింద నీ వయసు ఎంత అండి? 1995లో మాట్లాడితే మన 1995 ఆ డచ్చగాడు ఎవడో స్క్రిప్ట్ ఇచ్చేస్తే మాట్లాడేస్తా 1995. ఇప్పుడు గురించి ఎడితే సరిపోద్ది మనం. ఒక 10 ఏళ్ళ కిందటి నుంచి మనకు ఊహ తెలిసిన కాడి నుంచి, లేదంటే రాష్ట్ర రాజకీయాల పట్ల కాస్త అవగాహన ఉన్నప్పుడు కాడి నుంచి మాట్లాడితే అది గొప్పే. 1995 అట్ట. 1995లో ఏం జరిగిందో మనకు నిన్న కాక మనం ఏం కూరేసుకుంటున్నాం మనకు తెలియదా? మనం అప్పుడు సంఘటనల గురించి ఇప్పుడు మాట్లాడే ఎన్నిపోతే ఈ అప్పబాయ కూరలే వద్దనేది చాలు. మా ఆ పోట్ల గురించి మాట్లాడుకుంటే షర్మిల కానపొడిచిన పోటేంటో, మరి బాబాయ్ గొడ్ల పోటు, తల్లికి పొడిచిన పోటు, తల్లి చేత బలవంతంగా అధ్యక్ష పదవికి రాజీనామా చేయించలేదా? మరి ఆ పోటు సంగతి ఏంటి? ఏం మాట్లాడాలంటే బోలు మాటలు మాట్లాడవచ్చు. ఇలాంటి అతి మాటలు మాట్లాడకూడదు. ఇగో నిజంగా చెప్తున్నా, 30 ఏళ్ళ క్రితం నీ వయసు ఎంత అడగకూడదు కానీ చెప్తున్నా. మరి ఆ రోజుల్లో మనకు ఊహ కూడా సరిగా తెలియదు కదా. నీకు తెలిసి ఉండొచ్చేమో బహుశా, నీకు కూడా అంత తెలిసి వచ్చేదేమో ఉండదు అనుకో. మనం ఎందుకు మాట్లాడాలి అతి పేలాపన? మేము కూడా మాట్లాడగలుగుతాం. గతంలో నువ్వు రికార్డింగ్ డ్యాన్సులు వేసుకునే దానికి ఈ స్థాయికి ఎలా వచ్చేసావు? నువ్వు ఎవరికి ఎన్ని పోట్లు పుట్టించావు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉంది కాదా? మీరు మాట్లాడడానికి వాగటానికి బాగుంటుంది కానీ ప్రజలు ఎవరైనా నమ్ముతారా? కొన్ని ఓట్లు లేకుండా అయితే లేరు కదా. తర్వాత ఎన్నికల్లో, తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు కదా, అవలేదా? ఇప్పుడు నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదా? ఇంకా ఎన్ని పోటు మన వయసు తగ్గ మాటలు మాట్లాడితే బాగుంటుంది. అతి ఆలాపన అతి మాటలు నువ్వు మాట్లాడకూడదు. ఆ రోజు ఏం జరిగిందో ఎవరికి ఏమీ తెలియదు, నేను కూడా మాట్లాడకూడదు. అతి పేలాపన మానేయి.
గొంతులన్నీ కలిసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాయి.
అబ్బో!
వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి బాబు గారు? ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల చెమటని, వాళ్ళ తల్లిదండ్రుల కష్టాన్ని వృధా చేయాలనుకోవట్లేదు. రాష్ట్రంలోని విద్యార్థులు, ప్రజలు మీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటువంటి నిర్ణయంపై పోరాడడానికి, గొంతెత్తడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎవరూ లేరు, ఎవరూ లేరు. నిజంగా ప్రజలకే లేదంటే విద్యార్థుల తల్లిదండ్రులకో విద్యార్థులకో నష్టం చేకూరే విధంగా ఉంటే వాళ్ళకి ఆ మాత్రం అవగాహన ఉంటుంది. ఆమె చిన్నపిల్లలు ఏం కాదు, చిన్నపిల్లలా? ఆ మాత్రం తెలియదా? దీనివల్ల మన భవిష్యత్తుకి నష్టం అని తెలిస్తే ఆటోమేటిక్గా వాళ్ళే రోడ్డు ఎక్కుతారు. రోడ్డు ఎక్కకుండా ఉండరు. అది ఎవరైనా సరే, ఏ ఉద్యోగులైనా లేదంటే విద్యార్థులైనా ఇంకొకరైనా ఇంకొకరైనా మనకి ఏదైనా ఒక సపోజు చాలా నిరసన కార్యక్రమాలు చూస్తాం చూడండి. ఏదైనా ఒక ఊర్లో లేదంటే ఏదైనా ఊరికి సంబంధించిన ఏదైనా ఒక పని చేయాలంటే ఇంకోటనో అక్కడ నష్టపోతాం అనుకుంటే ఏం చేస్తారు? రోడ్డు ఎక్కుతారు. లేదంటే దీనివల్ల మేము నష్టపోతాం అని చెప్పి.
అలా ఎవరు కూడా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరు కూడా నిరసన కార్యక్రమాలు లాంటివి ఏం తెలియదు. ఇట్లా అంతా సాఫీగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. మీరే హడావిడి చేస్తున్నారు ఇక్కడ, ఏదో జరిగిపోతుందని చెప్పేసి. ఏమీ జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ప్రభుత్వం మెడికల్ కాలేజీలు దశాబ్దాల కాలం పాటు కట్టుకుంటా పోతాం అని అనట్లేదు. ఎంత వీలైతే అంత త్వరగా కట్టడానికే ప్రయత్నం చేస్తున్నారు. సో అదే అమ్మే ఇట్లా ఈ డైలాగులు కొట్టి మేము మాట్లాడేస్తాము, మీరు సీవిచ్చి తెలియదు సచ్చి తెలియదు, అసెంబ్లీకి వెళ్ళరట, వీళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి బాబు గారు వచ్చి సమాధానం వీళ్ళకి చెప్పాలంట. ఈ డైలాగ్ కొట్టడం మీకు ఇంకా చాలా ఉంది. అనవసరంగా నీ గురించి అంత టైం వేస్ట్ చేయలేను. ఇప్పటికే 10 నిమిషాలు అయింది టైం బొక్క. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడమాకు. మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే మంచిది.